సార్, కేంద్ర ప్రభుత్వం సహజంగా ప్రతిసారి బడ్జెట్ పెట్టినప్పుడో లేకపోతే సంవత్సరానికి 2 సార్లు 3 సార్లు రకరకాల పథకాల గురించి చెప్తారు. అసలు ప్రజల్లో దీని పట్ల కొంత అవగాహన లేదనే చెప్పచ్చు. ఎవరిని ఉద్దేశించి, ఎవరైతే ఆర్థికంగా బలహీనంగా ఉన్నారో వాళ్ళని ఉద్దేశించే ప్రతి ప్రభుత్వం పథకాలు పెడుతుంది. దాంట్లో 1-2 మాత్రమే ప్రజలకు తెలుస్తున్నాయి, మిగతావి తెలియట్లేదు కదా. అది నిజమేనా కాదంటారా?
అవునండి, నిజమే. వాస్తవంగా ముఖ్యంగా జాతీయ వ్యవసాయ మరియు గ్రామీణాభివృద్ధి బ్యాంకు వారి ఆర్థిక సహకారంతో మరియు ఎంఎస్ఎంఈకి సంబంధించిన, సిడ్బికి సంబంధించిన, ఇటు వివిధ రకాల కేంద్ర ప్రభుత్వాలకు సంబంధించిన ఇటు బ్యాంకింగ్ రంగము మరియు వ్యవసాయము, వ్యవసాయ అనుబంధ రంగాలతోటి మేము కలిసి పనిచేయడం జరుగుతుంది. అందులో భాగంగా మేము ప్రజల దగ్గర నుంచి ఇటు ప్రభుత్వ రంగంలో వివిధ శిక్షణా కార్యక్రమాల ద్వారా మేము చాలా విషయాలు నేర్చుకొని మా దగ్గర ఎవరైతే రైతులుగా మాకు సభ్యులు ఉన్నారో మేము కేంద్ర ప్రభుత్వం నుంచి అమలు చేస్తున్న ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ని ఏర్పాటు చేయడము, అందులో ఏర్పడిన వచ్చిన సభ్యులందరికీ కూడా మేము ఈ పథకాలని ఉపయోగపడే విధంగా ముఖ్యంగా మేము మిత్రా ఫౌండేషన్ నుంచి ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాటితో పాటు మహిళలకు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఒక 484 సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ని మేము ఏర్పాటు చేసి వారికి కూడా బ్యాంకు నుంచి ఎలా రుణాలు తీసుకోవాలి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్కి సంబంధించిన ఈ స్వయం సహాయక బృందాలకు ముఖ్యంగా శిక్షణా కార్యక్రమాలు ఇవ్వడం కానీ, శిక్షణ పూర్తయిన తర్వాత వారికి సర్టిఫికేట్స్ ఇవ్వడం కానీ, మరియు వారికి ఆర్థికంగా డబ్బులు అవసరం పడుతుంటాయి కాబట్టి ఈ పథకం ఏ పథకం కింద వీరికి పెడితే లబ్ధి చేకూరుతుంది, మరీ ముఖ్యంగా ఈ పథకాల ద్వారా కొంత సబ్సిడీ ప్రయోజనం ఎలా ఉంది అంటే కొంత రుణము, కొంత సబ్సిడీ, మరియు కొన్ని పథకాలలో గ్రాంట్ కూడా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము కలిసి సమన్వయంగా అమలు చేస్తున్నటువంటి పథకాలు కొన్ని ఉన్నాయి.
ఓకే.
ప్రత్యక్షంగా కేంద్ర ప్రభుత్వమే డబ్బు ఇస్తూ కొన్ని బ్యాంకుల ద్వారా కూడా ఈ పథకాలు అమలు చేయడం జరుగుతుంది. అలాంటి అనేక పథకాలు ఉన్నాయి. ముఖ్యంగా మేము ఒక 100 రకాల పథకాలపైన నేను నా అజెండా పాయింటే ఒక 100 రకాల పథకాలపైన అవగాహన కార్యక్రమాన్ని మీ మిత్రా ఫౌండేషన్ నుంచి తీసుకోవడం జరిగింది.
ఓకే.
మా దగ్గర మంచి అనుభవం కలిగిన ఈ ఏదైతే ఇట్లాంటి పథకాలు ఉంటాయో ఈ పథకాలని పూర్తిగా క్షుణ్ణంగా చదువుకొని అవగాహన చేసుకొని వారు దాన్ని ఎలా ఆన్లైన్లో అప్లై చేయాలి, తర్వాత దానికి ఎలా ప్రాసెస్ చేయాలి, దాన్ని అప్లై చేసేటప్పుడు ఏ రకమైన క్యాండిడేట్ దగ్గర నుంచి కేవైసీ డీటెయిల్స్ మనం ఎలా సేకరించుకోవాలి, అలా సేకరించుకున్న డీటెయిల్స్ని వారి దగ్గర ఉన్నటువంటి అందుబాటులో ఉన్న సర్టిఫికేట్లు ఏమున్నాయి, ఇంకా కొత్తగా ఏమన్నా తీసుకోవాల్సి ఉంటుందా, ఏదైనా ట్రైనింగ్ సర్టిఫికేట్స్ కానీ, ఐటీఆర్స్ కానీ, జిఎస్టీ కానీ, ఏదన్నా డిఎఫ్టిఎస్ ట్రైనింగ్ సర్టిఫికేట్లు కానీ, ఈడిపి ట్రైనింగ్ సర్టిఫికేట్లు కానీ, ఇలాంటివన్నీ కూడా మేము అనేక శిక్షణా కార్యక్రమాల ద్వారా మేము National Institution of Rural Development, జాతీయ గ్రామీణాభివృద్ధి సంస్థ, Banking Institution of Rural Development, నబార్డుకు అనుబంధం ఉన్నటువంటి సంస్థలలో చాలా శిక్షణ కార్యక్రమాలు మేము తీసుకొని మేము నేర్చుకున్న విషయాలు మా సభ్యులకు అందించడం జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు రెండు
మీరు ఈ సంస్థ ద్వారా ఈ పథకాల గురించి తెలియజేస్తారు.
ముఖ్యంగా మేము మా Mithra Foundation ద్వారా అందించడం జరుగుతుంది.
అయితే మనం పథకాల గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు ప్రజలకు తెలియాల్సిన ముఖ్యమైన కొన్ని పథకాల గురించి మాట్లాడుకుందామా సార్? మొదటి పథకం గురించి చెప్పండి.
తప్పకుండా అండి. ముందుగాల మనము కేంద్ర ప్రభుత్వం చాలా రోజుల నుంచి కూడా అమలు చేస్తున్న ఒక పథకం ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకం అంటాం.
ప్రధానమంత్రి ఉపాధి కల్పన,
దీన్ని మనం ఇంగ్లీష్లో PMEGP అంటాం. Prime Minister PMEGP, Prime Minister Employment Generation Programme అంటాం.
PM. Okay, PMEGP. Okay,
ఈ పథకము ముఖ్యంగా మనకు ఈ పథకంలోనే మీరు పేరులోనే ఉన్నది చాలా వివరంగా అర్థం చేసుకుంటే ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకం అంటే ఎవరికైనా ఉపాధి కావాలి, మాకు మనతో పాటు ఇంకొక 10 మందికి ఉపాధి కల్పించాలి, నేను లబ్ధి చేకూరుతూ నాతో పాటు ఒక 10 మందికి ఉపాధి కల్పించాలి, ఒక ప్రోత్సాహం జరగాలి అనుకునే వారందరికీ కూడా MSME micro small and medium enterprises వారి యొక్క మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో KVIC Khadi Village Industries Commission, KVIB Khadi Village Industries Board, DIC district industries centres ఇలాంటి వారి సహకారంతో, నోడల్ ఏజెన్సీ వారి సహకారంతో మనం ఆన్లైన్లో డైరెక్ట్గా ప్రత్యక్షంగా ఎవరైనా అప్లై చేసుకోవచ్చు.
అవును.
మహిళలు ఎవరైనా కూడా ఏ క్యాస్ట్ వాళ్ళకైనా గ్రామీణ ప్రాంతం అయితే ఒక 35% మరియు పట్టణ ప్రాంతం అయితే ఒక 25% కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది. ఈ పథకము బ్యాంకు రుణాల ద్వారా అందిస్తుంది.
ఓకే.
మరి ముఖ్యంగా ఈ పథకంలో ఒక సర్వీస్ సెక్టార్కి సంబంధించి ఒక సెక్టార్ని వాళ్ళు ఎంపిక చేసుకోవడం జరిగింది. సేవా రంగం ఏదైతే ఉంటుందో అనేక సేవా కార్యక్రమాలు, ఉదాహరణకు ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో ఒక టెంట్ హౌస్ కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక సేవా కార్యక్రమాలు ఉంటాయి. అలా సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడాన్ని మనం సర్వీస్ సెక్టర్గా భావిస్తాము. దాంతోపాటు ఉత్పత్తి రంగం, ప్రొడక్షన్ సెక్టర్కి సంబంధించి కూడా ఏదైనా ఉత్పత్తి చేయాలనుకుంటే దాన్ని మనం ప్రొడక్షన్ రంగం కింద తీసుకుంటాం. ఈ రెండు రంగాల కింద ఈ PMEGP పథకం కింద ఏదైతే ప్రొడక్షన్ కింద ఉందో ఇప్పుడు 50 లక్షల వరకు కూడా రుణం అందించడం జరుగుతుంది.
ఓకే.
20 లక్షలు సబ్సిడీ ఇస్తారు. ప్రొడక్షన్కి సంబంధించి కాకుండా సేవా రంగానికి సంబంధించి 20 లక్షల వరకు కూడా రుణం అందించడం జరుగుతుంది.
ఓకే.
కాబట్టి ఇలాంటి పథకాలు అప్లై చేసుకోవాలనుకున్నప్పుడు ముందుగాల మనం ఎవరెవరినో బయట తెలియకుండా అది తెలుసుకోకుండా ఇదంతా కూడా ప్రభుత్వం వెబ్సైట్లో, KVIC వెబ్సైట్లో కానీ PMEGP వెబ్సైట్లో కానీ చాలా క్లియర్గా పొందుపరచడం జరిగింది. మోడల్ వాటికి కావాల్సిన DPRs, detail project రిపోర్ట్స్ని ఎలా తయారు చేసుకోవాలి, ఎలా EDP training certificate తీసుకోవాలి అని మనకు ప్రభుత్వంలో ఉన్న అధికారులు, ఇటు KVIC అధికారులు కానీ DIC అధికారులు కానీ, ఎక్కువ ఇండస్ట్రీస్ పెట్టుకునే వాళ్ళంతా జిల్లా పరిశ్రమల శాఖ అధికారులను సంప్రదిస్తే మీకు వాళ్ళు క్లియర్ ఇస్తారు. బట్ ఏదేమైనా ప్రభుత్వం ఎన్ని పథకాలు అమలు చేసినా కూడా ఇవాళ స్వతహాగా వాళ్ళకు వాళ్ళు వెళ్ళి ప్రభుత్వాన్ని కలిసి అధికారులతోటి మాట్లాడిన తర్వాత కూడా వాళ్ళు స్వతహాగా చేసుకోలేకపోతుర్రు.
ఓకే.
ఎందుకంటే ఇదొక పెద్ద గ్యాప్ ఉంది మధ్యన.
వీరిద్దరికీ ఒక బ్రిడ్జి మాదిరిగా మనం మిత్రా ఫౌండేషన్ నుంచి ఏం చేస్తున్నామంటే ఇలాంటి పథకాలకు అసలు అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంది, మినిమం 18 సంవత్సరాలు పైబడి వయసు ఉండాలి, తర్వాత వారు 8వ తరగతి చదువుకొని ఉన్నా చాలు, వారికి ఆధార్ కార్డు, పాన్ కార్డు, వాళ్ళ బ్యాంక్ స్టేట్మెంటు, వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికెటు, వారికి సంబంధించిన ఎడ్యుకేషన్ ప్రూఫ్, ఒక ఈడిపి ట్రైనింగ్ సర్టిఫికెటు, ఒక డిపిఆర్, ఇలాంటి అన్నీ మనం తయారు చేస్తాం.
ఓకే.
బ్యాంక్ అధికారుల దగ్గరికి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా బ్యాంకులో వాళ్ళకుండే బిజీలో వాళ్ళు ఉంటారు బ్యాంక్ అధికారులు. బట్ మనం వాళ్ళకి అడిగి ఇట్లా పిఎంఈజీపీకి మనం పెట్టుకుంటున్నామని ఒకసారి సంప్రదిస్తే మీ స్థానికంగా ఉండే బ్యాంక్ అధికారులు మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయకుండా కూడా మాలాంటి సంస్థలు వాళ్ళని దాన్ని ఏ యూనిట్ పెట్టుకుంటారు, అది ఎంతవరకు ఎలిజిబిలిటీ వస్తుంది, వాళ్ళ సిబిల్ క్రైటీరియా ఎలా ఉంది, తర్వాత వాళ్ళకి సంబంధించిన లోన్ తీసుకునేటప్పుడైనా సరిగా కట్టగలుగుతాడా లేదా, ఆ నిర్వహణ.
ఓకే.
ఎందుకంటే అప్పు తీసుకోవడం పెద్ద గొప్ప కాదు, అప్పు కట్టడం కూడా తిరిగి ఇంపార్టెంట్.
కట్టడం ఇంపార్టెంట్ కదా!
ఎందుకంటే మనకు ప్రభుత్వం నుంచి బ్యాంకుల నుంచి సబ్సిడీ వచ్చినా, బ్యాంకుల నుంచి రుణాలు వచ్చినా కూడా ఏ క్యాండిడేట్, ఉదాహరణ నేను ఒక 10 లక్షలు లోన్ తీసుకున్నా అంటే ఆ లోనుకు నేను మిత్తి కట్టాలి, ప్లస్ నేను చేసుకునే యూనిట్ పర్ఫెక్ట్గా నడుపుకోగలగాలి. ఈ రెండు కార్యక్రమాలు చాలా క్షుణ్ణంగా మనం పరిశీలించి ఇది మనకు మనం పెట్టబోయే యూనిట్ కరెక్ట్గా ఉంటుందా, దాంట్లో మిషనరీ ఎంత ఉంటుంది, వర్కింగ్ క్యాపిటల్ ఎంత ఉంటుంది, రా మెటీరియల్ ఎంత ఉంటుంది, ఇలా అనేక కోణాలతోటి మనం దాన్ని పరిశీలించిన తర్వాత ఈ ఓనర్ కాంట్రిబ్యూషన్ కూడా ఎంత ఉంటుంది అనేది కూడా మనం ఒకటి చూస్తాం. అంటే సొంతగా మన సంబంధించిన అమౌంట్ కూడా కొంత మనం పెట్టుకోవాల్సి వస్తుంది.
ఓకే.
ఉదాహరణకు ఒక 10 లక్షలు పెడుతుంటే ఈ ఓనర్ కాంట్రిబ్యూషన్ కూడా ఒక 5% కానీ 10% కానీ ప్రభుత్వం వాళ్ళు గైడ్లైన్స్ ప్రకారం నిర్ణయించడం జరిగింది.
పెట్టుకోవాల్సింది. ఓకే.
కాబట్టి అలా నిర్ణయించిన దాని ప్రకారంగా గైడ్లైన్స్ ప్రకారంగా మనం ఫాలో కావాలి. ఎవరైనా ఇప్పుడు మా మిత్రా ఫౌండేషన్ అయినా, మామూలు ఇండివిజువల్ అయినా, గవర్నమెంట్ అధికారులైనా ఎవరైనా సరే ఆన్లైన్లో అప్లై చేయాలి.
ఓకే.
ఆన్లైన్లో అప్లై చేయాలంటే చాలా మందికి కంప్యూటర్ మీద పరిజ్ఞానం లేక ఆన్లైన్లో ఎట్లా అప్లై చేయాలి, ఏ సైట్లో పోవాలి, ఏమేమి ఎక్కడ అప్లోడ్ చేయాలి, దానికి రేటింగ్ ఎంత ఉంటుంది, స్కోర్ కార్డ్ ఎంత ఉంటుంది అనేది అనేక రకాలుగా దాంట్లో కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. వాటిని మనము చాలా క్లియర్గా వాళ్ళ ఆధార్ నెంబర్ కొడుతూ, పాన్ నెంబర్ కొడుతూ అవంతా డాటా ఎంటర్ చేస్తే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ అప్లోడ్ చేస్తాం మనం. అప్లోడ్ చేసిన తర్వాత దానికి ఒక ఈడిపి ట్రైనింగ్ సర్టిఫికేట్ అడుగుతుంది. మనం ఎక్కడైతే ట్రైనింగ్ తీసుకుంటామో ఆ ట్రైనింగ్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి.
ఓకే.
మనం ఏదైతే ప్రాజెక్టు పెడుతున్నామో ఆ ప్రాజెక్టుకు సంబంధించిన ఒక డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా మనం అందులో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
ఇలా అనేక కోణాలతోటి వాటికి కావాల్సిన సర్టిఫికేట్స్, నువ్వు ఎక్కడ ఉంటున్నావు, ఓన్ హౌజా, రెంట్ హౌజా, నీకు ఐటీఆర్స్ ఉన్నాయా, జిఎస్టీ ఉందా, నువ్వు పెట్టబోయే ఇండస్ట్రీ పెద్దగా ఉందా చిన్నగా ఉందా, మనం రా మెటీరియల్ ఎక్కడి నుంచి తీసుకుంటున్నావు, ఇలా అనేక కోణాలతోటి అన్నీ ఆలోచించి మనం ఒక డిపిఆర్ తయారు చేసి ఇస్తాం వాళ్ళకు.
ఓకే.
బయట ప్రభుత్వ అధికారులు ఇస్తున్న ఎంఎస్ఎంఈ లాంటి సంస్థలు ఇస్తున్నటువంటి కూడా సర్వీసులు ఉన్నాయి, వారిని సంప్రదించినా కూడా మీకు వివరాలు తెలియజేస్తారు. ముందేంటంటే మేము కస్టమర్ కావాల్సిన పూర్తి అవగాహన మేము కల్పిస్తాం, మా బాధ్యత.
ఓకే.
ఎందుకంటే
అంటే ఎలా లోన్‌కి అప్లై చేయాలి? ఇప్పుడు ఏమేమి సర్టిఫికెట్లు అడుగుతారు? ఆ సర్టిఫికెట్స్ ఎట్లా అప్‌లోడ్ చేయొచ్చు? అసలు మీరు పెట్టే బిజినెస్‌కి ఎంతవరకు ఇస్తారు? మీరు ఎంతవరకు పెట్టుబడి పెట్టాలి? ఈ డీటెయిల్స్ అన్నీ క్లియర్ కట్‌గా ఆల్మోస్ట్ 80% అంతా చెప్పేస్తారు.
అంత దాదాపుగా మేము అవగాహన చేస్తాం. అవగాహన చేసిన తర్వాత కూడా వారికి వారు అప్లై చేసుకోలేకపోతారు. అప్పుడు మేమేం చేస్తామంటే ఈ క్యాండిడేట్ పెట్టబోయే యూనిట్ ఎంతవరకు ఉంది, నిజంగా దీనికి ఎంతవరకు ఖర్చు అవుతుంది యాక్చువల్గా. ఎందుకంటే ఒక డిపిఆర్ మేము చేసినా వాళ్ళు కస్టమర్ చేయించుకున్నా ఒక ప్రొఫెషనల్ దగ్గర, చార్టెడ్ అకౌంట్ దగ్గర వెళ్ళి మనం అది తీసుకోవాల్సి వస్తుంది.
అవును.
ఎందుకంటే మనం స్వతహాగా ఏదో డౌన్లోడ్ చేసుకొని గూగుల్లో చూసి ఏదో ఫార్మేట్ పెట్టేసి ఏదో మనం సగం సగం చేసి పెడితే బ్యాంకర్స్ అది యాక్సెప్ట్ చేయరు, రిజెక్ట్ చేస్తారు మనం అప్లై చేసిన తర్వాత. కాబట్టి దాన్ని ప్రొఫెషనల్ ఎవరైతే ఈ ప్రాజెక్ట్ మీద, ఎందుకంటే సీఏలు కూడా అందరూ ఈ పనులు చేయలేరు. ఎందుకంటే ఆ డిపిఆర్ ఎట్లా తయారు చేయాలి, దాని కాన్సెప్ట్ నోట్ ఎట్లా ఉండాలి, బడ్జెట్ ఎంత ఉండాలి, రీపేమెంట్ సిస్టమ్ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది, ఇంట్రెస్ట్ రేట్ ఎంత ఉంటుంది, మన సబ్సిడీ వస్తే సబ్సిడీ పోను మిగతా బ్యాలెన్స్ అమౌంట్ ఎంత మనం రీపేమెంట్ చేయాలి, ఇలా అనేక క్వశ్చన్స్ దాంట్లో ఉంటాయి. కాబట్టి అవన్నీ మనం స్టడీ చేసిన తర్వాతనే క్యాండిడేట్కి అవగాహన కల్పించి అవన్నీ ఏమైతే డాక్యుమెంట్ అవసరం ఉంటుందో మనం వాళ్ళకు తెలియజేయడం జరుగుతుంది.
ఓకే.
వాళ్ళకి నచ్చిన దగ్గర కూడా వాళ్ళు చేయించుకోవచ్చు, వాళ్ళు చేయించుకుని ఆన్లైన్లో కూడా వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అవగాహన ఉన్నవాళ్ళు. అవగాహన లేని సభ్యులు మా దగ్గర ఎవరైతే సభ్యులు ఇంట్రెస్ట్గా ఉండి మమ్మల్ని అడుగుతారో మా మిత్రా ఫౌండేషన్ సంప్రదిస్తే మేము దానికి అయ్యే ఖర్చు నిజంగా ఎంత ఉంది. ఎందుకంటే ఈ ఖర్చు అంటే కొంతమంది ఎట్లా అనుకుంటారంటే ఈ మిత్రా ఫౌండేషన్ ఏదో డబ్బులు తీసుకొని పనిచేస్తుంది. మేము డబ్బులు తీసుకొని పనిచేయడం కాదు, మేము సర్వీస్ అందిస్తున్నాం. ఆ స్వచ్ఛంద సేవా సంస్థ కాబట్టి మేము అవగాహన కల్పించడం వరకు మేము ఫ్రీగా చేస్తాం.
ఇది స్వచ్ఛంద సంస్థ.
బట్ ఒక స్టేజ్ తర్వాత దానికి అయ్యే డిపిఆర్ ఖర్చులు ఏదైతే ఉందో వాళ్ళకి చెప్పి వారికి సిఏ ద్వారా మనం ఆ పేమెంట్స్ అవన్నీ చేపించి దానికి కావాల్సిన డాక్యుమెంట్లు అన్నీ రెడీ చేయించి మనం ఆన్లైన్లో అప్లై చేసి దాని ప్రాసెస్ కూడా ఎట్లా వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ నేను ఇక్కడ మధ్యన ఒక బ్రిడ్జి మాదిరిగా వాళ్ళకి హెల్ప్ చేస్తున్నా కానీ అది నెక్స్ట్ నువ్వు ఎక్కడ బ్యాంకు కలవాలి, ఎలా గవర్నమెంట్ అధికారులను సంప్రదించాలి, దానికి ఏమేమి డాక్యుమెంట్స్ ఇంకేమైనా తక్కువ ఉంటే వాళ్ళు ఏమన్నా మీకు గైడ్ చేయడం కానీ వాళ్ళే మీకు కాల్ చేస్తారు, బ్యాంక్ అధికారులు కాల్ చేస్తారు, ఫీల్డ్ విజిటింగ్కి వస్తారు, సబ్సిడీ అధికారులు కాల్ చేస్తారు, మీకు మిమ్మల్ని సంప్రదిస్తారు.
అవును. ఓకే.
మీ స్టేటస్ ఎట్లుంది అనేది ఆన్లైన్లో మనకు ఎప్పటికప్పుడు చూసుకోవడానికి కూడా గవర్నమెంట్ వెబ్సైట్లో చాలా క్లియర్గా పొందుపరచడం జరిగింది.
ఓకే.
ఉదాహరణ, మనం ఫస్ట్ అప్లికేషన్ సబ్మిషన్ చేస్తే మనకు ఒక ఐడి పాస్వర్డ్ వస్తుంది, మన మొబైల్కి ఓటీపీ వస్తుంది. మనం అవి భద్రపరచుకొని వాటిలో మనం పరిశీలించుకుంటే మనం అప్లై చేసిన అప్లికేషన్ ట్రాక్ ఎలా ఉంది, అసలు ఎంత రిమార్క్ ఉందా ఏమన్నా, లేకపోతే పర్ఫెక్ట్గా అప్లికేషన్ సబ్మిట్ అయిందా, ఆ సబ్మిట్ అయిన అప్లికేషన్కు రేటింగ్ ఎంత వచ్చింది, వస్తే మనకు అప్రూవల్ రావడానికి అవకాశం ఉందా లేదా, సబ్సిడీ వాళ్ళు సబ్సిడీ శాంక్షన్ చేసిర్రా గవర్నమెంట్ నుంచి.
ఎలా ఉంది?
తర్వాత అక్కడ జిల్లా స్థాయిలో కొన్ని జిల్లా కమిటీస్ ఉంటాయి, కలెక్టర్ చైర్మన్ ఉంటాడు, బ్యాంక్ అధికారులు కానీ తర్వాత వివిధ లైన్ డిపార్ట్మెంట్ అధికారులు కూడా అందరూ అందులో ఉంటారు. మన జిల్లా నుంచి అప్లై చేసిన ప్రతి అప్లికేషన్స్ని జిల్లాలో ప్రతి నెలకొకసారి వాళ్ళు జిల్లా కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసుకొని కమిటీ మీటింగ్లో ఇవన్నీ శాంక్షన్ చేయడం జరుగుతుంది.
ఓకే.
అలా శాంక్షన్ చేసిన వాటిని బ్యాంకుకు ఫార్వర్డ్ చేస్తారు, సబ్సిడీ శాంక్షన్ చేస్తూ బ్యాంకుకు ఫార్వర్డ్ చేస్తారు. బ్యాంక్ అధికారులు కూడా ఎందుకంటే మనం అప్లై చేయగానే లోన్ ఇచ్చేస్తారు కూడా అనుకోవద్దు, ఎందుకంటే దాంట్లో రకరకాల బ్యాంక్ అధికారులు కూడా వాళ్ళు చెక్ చేస్తారు ర్యాండమ్గా, మీకు సిబిల్ ఎంత ఉంది, మీరు ఏమైనా మార్టిగేజ్ పెడుతుర్రా, ఒకవేళ మార్టిగేజ్ మీ దగ్గర ప్రాపర్టీ అయినా తనఖా పెట్టే అవకాశం లేని పక్షంలో గవర్నమెంట్ నుంచి కూడా దీనికి CGTMSE అని ఒక పథకం ఉంది.
ప్రాసెస్ ఉంటుంది కదా! ఓకే.
క్రెడిట్ గ్యారంటీ ట్రస్ట్ అనే దాని కింద మనం ఏదైనా పెట్టుకునే యూనిట్ మంచిగా ఉంది, ఇది అవైలబుల్ ఉంది అని మనకు డిపిఆర్లో కనపడితే, ఆ యూనిట్ గురించి అధికారులకు అవగాహన ఉంటే, బ్యాంక్ అధికారులకు అవగాహన ఉంటే, ఇది మంచి యూనిట్, ఇది మనం ప్రమోట్ చేయాలనుకుంటే మాత్రం బ్యాంక్ అధికారులు కూడా స్పందిస్తారు ఖచ్చితంగా.
ఓకే.
ఎందుకంటే మీరు ఏదో రాంగ్ టైంలో పోయి వాళ్ళు బిజీగా ఉన్నప్పుడు పోయి సార్ మాకు లోన్ ఇవ్వలేదు అని అడావిడి చేయడం కాకుండా దానికి నీట్గా దానికి కావాల్సిన అప్లికేషన్ ప్రాసెస్ అంతా సబ్మిషన్ చేస్తే మనకు వాళ్ళు ప్రాసెస్ చేస్తారు. అలా మేము కొన్ని HDFC బ్యాంకులతోటి, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తోటి మేము మాకు కొన్ని ఐడి పాస్వర్డ్స్, బిజినెస్ మేనేజ్మెంట్లో మనకు కొన్ని పర్మిషన్స్ ఉన్నాయి అఫీషియల్గా అప్లై చేయడానికి.
ఓకే.
ఒక బ్యాంక్ మేనేజర్ ఎట్లయితే లాగిన్లోకి వెళ్ళి వారు ఎలా అయితే అప్లై చేస్తారో మేము కూడా సేమ్ అదే ప్రకంగా మేము అప్లై చేస్తాం ఆన్లైన్లో.
హ్మ్. ఓకే.